యొక్క సంతతి నుంచి వచ్చిన భాషలు ఇవాళ భూమి మీద ఉన్నాయి. ఇవాళ మన భారతదేశంలో సౌత్ ఇండియాలో మనం మాట్లాడుతున్న భాష తెలుగు భాష ఇండో యూరోపియన్ ఫ్యామిలీలో చిటానిక్ బ్రాంచ్ నుంచి జర్మనీ బ్రాంచ్ నుంచి వచ్చింది. కనుక అర్థం ఉండాలండి. మా మామగారు చనిపోయారు. మా మామగారు అంటే నాకు చాలా ఇష్టం. ఎంచేతంటే ఆస్తి అంతా నాకే ఇచ్చాడు, ఒకటే కూతురు, చాలా సంపాదించి ఇచ్చాడు. అందుకని నాకు చాలా స్పెషల్ ఫేవర్. మా మామగారు చనిపోతే నేను సమాధి చేయిస్తున్నా. సమాధి చేయిస్తా అన్నారు. ఇప్పుడు అప్పుడే కడితే సమాధి దిగిపోద్దండి, ఒక ఆరు నెలలు పోవాలి. ఆరు నెలలు పోయిన తర్వాత కట్టమన్నారు. ఆరు నెలలు పోయిన తర్వాత మార్బుల్ దగ్గర పెట్టుకుని మార్బుల్తో కట్టిస్తున్నాను. ఆ కట్టిస్తున్న సందర్భంలో తవ్వుతుంటే పెట్టి కనిపించింది. పెట్టి కనిపించి నాకు మా మామగారిని చూడాలనిపించి ఆ పని అతను ఒక అతన్ని కొంచెం మూత తీరా అన్నాను. ఆడు పారపడేసి పారిపోయాడు. ఆరు నెలల క్రితం చచ్చిపోయినాడు సమాధి, పెట్టి తీయమంటావా నన్ను, అందుకే పిలిచావు నువ్వు అని ఆడు పారపడేసి పోయాడు. తర్వాత మధ్యాహ్నం లంచ్ బ్రేక్ అయిపోయిన తర్వాత టీ బ్రేక్లో ఇంకొకరిని రిక్వెస్ట్ చేశాను, అరే బాబు చూడాలనుంది మా మామగారిని కొంచెం తీరా అన్నాను. ఆడ పాప నా మాట కాదనకుండా తీశాడు. మూత తీస్తే నాకు ఆశ్చర్యమైపోయిందండి. పెట్టి ప్రమాణం ఉంది, పెట్టి నిండా మట్టి ఉంది. మేము పెట్టిందేమో మామగారిని పెట్టాను, పెట్టి నిండా ఏముంది, మట్టి ఉంది. ఆశ్చర్యపోయింది. మొన్న అయినది మునుపటి వలనే మొన్న అయిపోవును. ఎంత సత్యమండి. మా మామగారికి కూలింగ్ స్పెట్స్ కూడా పెట్టాను. అది తీసి ఆ పని వాడిని పెట్టుకోమని, నీకు లేవు కదంటారా అంటే, నువ్వు మనిషివేనా అసలు ఏంటి, నువ్వు పాస్టర్వేనా, ఆరు నెలల క్రితం చచ్చిపోయినాడు కూలింగ్ స్పెట్ నన్ను పెట్టుకోమన్నా, ఎండాకాలం కదండి పర్లేదు కడుక్కుని పెట్టుకోవాలి, భలే వాళ్ళ ఉన్నారు బాబు నువ్వు అంటే ఇప్పుడు కొనుక్కోక్కర్లేదు కంటారు, పర్లేదు భలే వాళ్ళు. లేకపోతే మాత్రం ఆరు నెలల క్రితం చచ్చిపోయిన కూలింగ్ స్పెట్ నన్ను పెట్టుకోమంటావా, కడుక్కుని పెట్టుకోవచ్చు అంటే వింటలేదాడు. తర్వాత వాచ్ కూడా పెట్టాను, తిరుగుతుందేమో చూశాను, అది వాచ్ ఆగిపోయింది. ఈ సంగతి పడుకునే ముందు చెప్పాను మా ఆవిడకి, మీ నాన్న పెట్టి తీసాను. ఇంక మా ఆవిడ నిద్రతొట్టు వారం రోజులు నిన్ను సమాధి కట్టించమంటే నిన్ను మూత ఎవరిది అది చూ చూడాలనిపించింది నాకు. దేవుని బిడ్డలారా, ఏదన్నా చెప్పితే ఎలా ఉండాలండి, కొంచెం అదిగినట్టు సంకలం నుంచి వచ్చారా, ఒక్క భాష ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదా? ఏమండి, దేవుడు మానవులను కలుగు చేయడం ఎలా కలుగు చేశాడా?
లేకపోతే మానవులు ఇలా తయారయ్యారా? ఇలా తయారైతే తయారు చేసినడు ఎవడు? ఎప్పుడు చేశాడు? ఏమన్నా అర్థం ఉందా? ఏమన్నా ఆన్సర్ ఉందా మన దగ్గర? ఈవేళ మానవ లోకంలో జరుగుతున్నటువంటి దురాచారాలు, ఏమండి, ఈ నేరాలు, ఘోరాలు, ఈ దోపిడీలు చూసి నాస్తికులు ఏమంటున్నారు తెలుసా? ఇంత ఘోరమైన వాళ్ళు తయారు చేశాడంటే చేసినాడు ఎంత ఘోరమైనడు అన్నాడు. ఇంత కేడీగా నాతో అన్నాడు, ఇంత కేడీగా తయారు చేశాడంటే చేసినాడు ఎంత కేడీగాడు అంటే. దేవుడు నరులను ఇంత పనికిమాలినోళ్ళుగా చేశాడా? ఎంత పనికిమాలినోళ్ళు తెలుసా మీకు? చిన్న పిల్లల్ని రేప్ చేస్తున్నారు. అది అలాగ ఉంచండి, నేను పేపర్లో చదివాను. సమాధి చేసేసినటువంటి శవాల్ని పైకి తీసి వారి మీద మానభంగం చేస్తున్నారట. Can you imagine the society? అసలు ఇది మానవ లోకమేనా? మనం మనుషులమేనా? అసలు సమాధి చేసేసిన స్త్రీలను తవ్వి, సమాధి తవ్వి వాళ్ళని మానభంగం చేస్తున్నారనే వార్త ఎప్పుడైనా మీరు విన్నారా?